ఐదారు దశాబ్దాల సుదీర్ఘ పోరాటం తరువాత ప్రత్యేక telangana ఏర్పాటు చేసుకున్న telangana ప్రజలు గత దశాబ్ద కాలంగా ఏం జరుగుతుంది, ఏం జరగాలి అనే దాని మీద అన్ని రంగాల్లో కూడా చర్చ జరుగుతూ ఉంది. నిధులు, నీళ్లు, నియామకాలు ఈ మూడు విషయాల మీద ఈ పునాదుల మీద జరిగినటువంటి ఈ ఉద్యమాన్ని గత దశాబ్ద కాలంలో మనము విస్మరించినామా అనేటువంటిది మనం గమనించాలి. నీళ్ల విషయానికి వస్తే అన్ని ప్రాంతాల్లో ఇరిగేషన్ ప్రాజెక్ట్స్ని డెవలప్ చేయాల్సిన మనము ఒకే ప్రాజెక్ట్ మీద కాన్సన్ట్రేట్ చేసి పెట్టిన ఖర్చు వల్ల ఇతర ప్రాంతాల్లో ఉండేటువంటి ప్రాజెక్ట్స్ అన్ని కూడా నిర్లక్ష్యానికి గురై ఇక్కడ దక్షిణ telangana లో ఉండేటువంటి రైతాంగం ప్రజలు ఎన్నో ఇబ్బందులు ఎదుర్కొని ఉన్నటువంటి వాస్తవ పరిస్థితి మనం గమనించాలి. అట్లాగే మనము ఆంధ్ర ప్రాంతం వాళ్ళు మన ఉద్యోగాలు కొల్లగొట్టినారు అని చెప్పినటువంటి మనం ఇక్కడ ఇప్పటికి కూడా కొనసాగుతున్నటువంటి ఆంధ్ర ప్రాంత ఎంప్లాయీస్ గురించి కూడా మనం మర్చిపోయినటువంటి సందర్భం. అట్లాగే ఆంధ్ర ప్రాంతంలో పనిచేస్తున్నటువంటి telangana ఉద్యోగస్తులు మళ్ళీ వెనక్కి రావడానికి కూడా ఇంకా ఇబ్బందులు పడుతున్నటువంటి సందర్భం. ఎన్నో వేల వేకెన్సీలు ఇవాళ ప్రతి డిపార్ట్మెంట్లో ఉన్నప్పటికీ వాటిని ఫిలప్ చేయకుండా అవుట్ సోర్సింగ్లో, కాంట్రాక్ట్లో, పార్ట్ టైమర్స్గా అవన్నీ బేసిస్ మీద పనిచేస్తున్నటువంటి యువత మన కళ్ళ ముందు ఇంకా కనబడతా ఉంది. మరి ఈ విధంగా కొనసాగితే ఈ telangana ప్రాంతంలో అన్ని వర్గాల వారికి ఈ లబ్ధి చేకూరేది ఎట్లా? దీనివల్ల మనకు అర్థమవుతుంది ఏంటంటే ప్రభుత్వ విధానాల్లో చాలా మార్పులు రావాల్సిన అవసరం ఉంది. ఒక ప్రాంతం మీద అభివృద్ధి మాత్రమే కాకుండా అన్ని ప్రాంతాలు కూడా సమానమైనటువంటి అభివృద్ధికి నోచుకోవాలి. అన్ని డిపార్ట్మెంట్లో కూడా ఉండేటువంటి వేకెన్సీలని ఫిలప్ చేసి ప్రతి నిరుద్యోగి కూడా పనిచేసే అవకాశాన్ని మనం కల్పించాలి. ప్రభుత్వ శాఖల్లో అవకాశం లేకపోతే ప్రభుత్వేతర సంస్థల్ని మనం ఎంకరేజ్ చేసి మన నిరుద్యోగులకి వాళ్ళ యొక్క స్కిల్స్ డెవలప్ చేసి వాళ్ళ ఆంటర్ప్రెన్యూర్స్ కూడా డెవలప్ చేయగలిగినట్టయితే నిరుద్యోగ సమస్య అనేటువంటిది శాశ్వతంగా పరిష్కారం అవుతుంది. ఈ విధంగా మనం ఈ ప్రాంతాన్ని అభివృద్ధి చేసుకోవడానికి ప్రణాళికలు రచించుకొని ముందుకెళ్లాల్సిన అవసరం ఉన్నది. కానీ గత దశాబ్ద కాలంగా మనం మన ప్రయారిటీస్ మనం మార్చుకున్నాం. మనం దానివల్ల ఎంతో మంది ఇవాళ నిరాదరణకి, నిరాశ్రయకి గురైనటువంటి సందర్భం మన కళ్ళ ముందు కనబడతా ఉంది. కాబట్టి ఇప్పటికైనా కళ్ళు తెరిచి ఈ పాలక వర్గం ప్రజలకి ఏం కావాలి, ఏ ప్రాంతానికి ఎలాంటి అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టాలి, నిరుద్యోగులకు ఎలాంటి కార్యక్రమాలు చేపట్టాలి, విద్యా వ్యవస్థలో రావాల్సిన మార్పులు ఏంటి, చైతన్య నారాయణ లాంటి కార్పొరేట్ సంస్థలు ఇంకా మనం మన ప్రాంతంలో కొనసాగించడం మాత్రమే కాకుండా L K G to P G free education అనేటువంటి నినాదాన్ని మనము అక్షర సత్యంగా మనము ఆచరణలోకి తేవాల్సిన అవసరం ఉంది. అప్పుడే ఈ ప్రాంతంలో ఉండేటువంటి ప్రతి పేదవాడికి కూడా విద్య, ఉపాధి అవకాశాలు కల్పించడం అవుతుంది. కాబట్టి మనము గత దశాబ్ద కాలంగా మర్చిపోయినటువంటి ఆ ప్రయారిటీస్ అన్నింటినీ కూడా మనం ముందుకు తెచ్చుకొని సరైనటువంటి ఫండ్స్ మనం ఎలగట్ చేసుకొని అన్ని ప్రాంతాలను సమానమైన అభివృద్ధి చేయాల్సిందిగా మనము ఉద్యమకారులుగా మనం చేయాల్సినటువంటి అవసరాన్ని గుర్తు చేస్తున్నాం, ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం. అప్పుడే మనం కోరుకున్నటువంటి బంగారు telangana సాక్షాత్కరిస్తుంది. ఇది ఒక ఉద్యమకారుడిగా నా యొక్క విజ్ఞప్తి.